Hi, hello, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేసేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఏపీలో అనూహ్య రాజకీయ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. TDP అధినేత chandrababu naidu బీజేపీ అగ్రనేతలతో భేటీ, వైసీపీలో కలవరం మొదలైంది. బీజేపీ పెద్దల నుంచి వచ్చిన పిలుపు మేరకు హస్తిన వెళ్లిన చంద్రబాబు అమిత్ షా, నడ్డాలతో సమావేశమయ్యారు. వచ్చే ఎన్నికల్లో పొత్తుపైన లోతుగా చర్చించారు. అంతే, అధికార వైసీపీ నేతల్లో భయం మొదలైంది. TDP బీజేపీ పొత్తును డైవర్షన్ చేసేందుకు ఢిల్లీ నుంచి ఎవరూ పిలవకపోయినా ఉన్న పలంగా హస్తినకు వెళ్లారు జగన్. జగన్ ఢిల్లీ పర్యటనతో ఏదో జరగబోతుందని మీడియాలో కలరింగ్ ఇచ్చేందుకు ప్రయత్నం చేసింది వైసీపీ. అది కూడా బూమరంగ్ అయింది. ప్రధాని మోదీ, హోంమంత్రి అమిత్ షా ఎవరూ అపాయింట్మెంట్ ఇవ్వకపోవడంతో జగన్కు నిరాశ తప్పలేదు. దీంతో జగన్ చేసేదేమీ లేక వైసీపీ ఎంపీలతో కలిసి పార్లమెంటుకు వెళ్లిన జగన్ పార్లమెంట్లోని ప్రధాన కార్యాలయంలో నరేంద్ర మోదీతో భేటీ అయ్యారు. మోదీ జగన్ మధ్య సుమారు అరగంట పాటు సమావేశం కొనసాగిందని చెప్తున్నారు. రాష్ట్ర ప్రయోజనాల కోసమే జగన్ ఢిల్లీ టూర్ అని వైసీపీ నేతలు చెప్తున్నప్పటికీ రాజకీయ ప్రయోజనాల కోసమే ఆయన ఢిల్లీ వెళ్లారనే చర్చ జరుగుతుంది. ఇప్పటికే TDP జనసేన పోరాటాలతో బెంబేలెత్తిపోతున్న వైసీపీ రెండు వేల పద్నాలుగు సీన్ రిపీట్ అయితే ఏపీలో వైసీపీ టూర్లు క్లోజ్ అయినట్టేనని విశ్లేషణలు సాగుతున్నాయి. హడావుడిగా ఢిల్లీకి వెళ్లిన జగన్ మోదీతో చర్చించిన అంశాలు ఏంటనేది క్లారిటీ రానప్పటికీ ఆంధ్రాకు రావాల్సిన నిధులు, బకాయి విభజన హామీల గురించే చర్చించామని ఎప్పట్లాగే పాత పాటే పాడారు. కానీ విభజన హామీలను సాధించింది లేదు. కేంద్రం నుంచి వచ్చిన నిధులను కాస్త దారి మళ్లిస్తూ తమ పబ్బం గడుపుకుంటున్నారు. TDP తో బీజేపీ జత కడుతుందన్న వార్తలు వస్తున్న తరుణంలో జగన్ ఉలికి పడుతున్నారు. విశ్వసనీయ వర్గాల సమాచారం మేరకు ముందుగా రాజ్యసభ ఎన్నికల్లో TDP బీజేపీ కలిసి అభ్యర్థిని పోటీకి దింపాలని యోచిస్తున్నట్టు తెలిసి వచ్చింది. ఇలాంటి సందర్భంలో ఏపీలో మళ్లీ తామే అధికారంలోకి వస్తామని, TDP తో పొత్తు వద్దని బీజేపీ నేతలు దృష్టి మరలించే ప్రయత్నాలు జగన్ చేస్తున్నారట. వైసీపీ ఓటమి ఖాయమని తెలుసుకున్నాకే కాషాయ పార్టీ పెద్దలు TDP జనసేనలతో పొత్తుకు సిద్ధమయ్యారు. కానీ జగన్ మాత్రం నూట యాభై అసెంబ్లీ, ఇరవై ఐదు ఎంపీ స్థానాలు గెలుస్తామని బీజేపీ అగ్రనేతల దగ్గర ఒక ఫేక్ నివేదిక పెట్టారట. అయితే జగన్ ఇచ్చిన గణాంకాలను బీజేపీ పక్కన పెట్టేసినట్టు తెలుస్తుంది. మొత్తంగా చంద్రబాబు పొత్తుల కోసం వెళ్తే తాము రాష్ట్రం కోసం వెళ్ళామంటూ జనాలను నమ్మించాలనుకుంటున్న జగన్ కుట్రలు బెడిసికొట్టడంతో వైసీపీ శ్రేణులు సైలెంట్ మూడ్లోకి వెళ్ళిపోయినట్టు కనిపిస్తున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.